హాయ్ అండి, ఈరోజు మన వీడియో పెసరపప్పుతో బూరెలు. చాలా టేస్ట్గా ఉంటాయి. నార్మల్గా మనం బూరెలు అనేసరికి శనగపప్పుతో చేస్తూ ఉంటాం పూర్ణాన్ని. ఇక్కడ వచ్చేసి పెసరపప్పుతో చేస్తాం, చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికోసం ఇక్కడ ఒక గ్లాస్ మినపప్పునైతే తీసుకున్నాను, పొట్టు మినపప్పు. దానిలో వాటర్ యాడ్ చేసుకుని 4 గంటల పాటు నానపెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గ్లాస్తో ఒక గ్లాస్ పెసరపప్పును తీసుకోవాలి. దీనిలో కూడా వాటర్ యాడ్ చేసి దీనిని 4 గంటలు నానబెట్టుకోవాలి. ఇవి నానిన తర్వాత నీట్గా పొట్టేమీ లేకుండా పెసరపప్పును మినపప్పును కూడా క్లీన్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది పెసరపప్పు. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, గ్రైండర్లో వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, బాగా మెత్తగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పెసరపిండి బాగా మెత్తగా నలిగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని ఇడ్లీ ప్లేట్స్పై ఇడ్లీస్లా పెట్టుకోవాలి. ఈ పెసరపిండితో చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇడ్లీస్లా పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను 2 కొబ్బరికాయలను అయితే తీసుకుని తురుముకున్నాను. పూర్ణంలోనికి కొబ్బరికాయ చాలా టేస్ట్గా ఉండిద్ది. మినపప్పును కూడా పొట్టు ఏమీ లేకుండా క్లీన్ చేసేసుకోవాలి. అక్కడ ఇడ్లీ ఉడుకుతూ ఉండిద్ది. మనం బూరెల కోసం పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ చూస్తున్నారు కదా, ఇడ్లీ అయితే ఉడికిపోయింది. టచ్ చేస్తే చేతికి ఏమీ అంటుకోవట్లేదు. ఇప్పుడు ఇడ్లీస్ని ఒక ప్లేట్లోనికి తీసేసుకోవాలి. ఈ బూరెల కోసం కొంచెం టైం అయితే పడుతుందేమో కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ ఇడ్లీలను గరిటెతో కానీ చేత్తో కానీ మెదుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అక్కడక్కడ ఉండల్లా ఉన్నా దీనికి ప్రాబ్లం ఏమీ ఉండదు. మనం దీనిలో పాకం యాడ్ చేస్తాం కాబట్టి అంతా కలుస్తుంది. ఇప్పుడు దీనిలోనికి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి కూరని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకోవాలి మొత్తం. పూర్ణం కోసం బెల్లం తీసుకోవాలి. ఇక్కడ నేను 1 కేజీ బెల్లం తీసుకున్నాను. దానిలోనికి కొద్దిగా వాటర్ యాడ్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. కలుపుతూ మిక్స్ చేసుకుని ఫస్ట్ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. కరిగించుకుని దీన్ని ఒక స్ట్రైనర్తో ఫిల్టర్ చేసేసుకోవాలి. ఈ రకంగా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఏమైనా డస్ట్ లాంటిది ఉంటే వచ్చేస్తుంది. సో మళ్ళీ ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టేసి బెల్లాన్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. పూర్ణం కోసం బెల్లం లేత పాకం అయితే రావాలి, మరీ ఎక్కువ ఏమీ అవసరం లేదు. జస్ట్ ఇలా 2 పొంగులు పొంగినప్పుడు గిన్నెలో వాటర్ యాడ్ చేసుకుని ఇలా వేలుతో చూస్తే దగ్గరకు వస్తుంది. అంటే మనకి పాకం అయితే రెడీ అయిపోయినట్టే. పూర్ణం కోసం రెడీ చేసి పెట్టుకున్న పెసరపప్పు కొబ్బరిలో 2 స్పూన్స్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని యాడ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. ఈ రకంగా మిక్స్ చేసుకోవడం వల్ల అక్కడక్కడ ఉండలలా ఉంటే పాకం అనేది మొత్తం అబ్జర్వ్ అయ్యి పూర్ణంలో బాగా కలుస్తుంది. కొద్ది కొద్దిగా పాకం యాడ్ చేసుకుంటూ గరిటెతో ఈ రకంగా మ్యాష్ చేస్తున్నట్టు మిక్స్ చేసుకోవాలి. పాకం అనేది కొంచెం వేడిగా ఉండిద్ది కదా, ఈ రకంగా మ్యాష్ చేస్తున్నట్టు కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పూర్ణం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పూర్ణాన్ని ఉండలలా చేసుకోవాలి. బూరు సైజ్ పెద్దగా కావాలంటే పూర్ణాన్ని కొంచెం పెద్దగా చేసుకోవాలి. సో నేను ఇక్కడ మీడియం సైజ్ అయితే చేస్తున్నాను. మీకు కొంచెం బూర్లు పెద్ద సైజ్ కావాలి అనుకుంటే పూర్ణం ఉండల్ని కొంచెం పెద్దగా అయితే చేసుకోండి. మినపప్పు అయితే గ్రైండ్ చేసాం కదా, సో చాలా సాఫ్ట్గా నలిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని ఈ పిండిలో బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. మనం ఇక్కడ ఒక గ్లాస్ పప్పుని యాడ్ చేసాం కదా, సో 1.5 గ్లాస్ వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే వాటర్ యాడ్ చేయకుండా బియ్యం పిండిని మిక్స్ చేసేసుకోండి, ఎక్కడ ఉండలు లేకుండా. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ రకంగా. ఈ పిండిలో ఇప్పుడు కొద్దిగా బెల్లం తురుమును యాడ్ చేసుకోవాలి. ఈ రకంగా యాడ్ చేసుకుని మొత్తం పిండిలో మిక్స్ చేసుకోవడం వల్ల బూరెలకు మంచి రంగు అయితే వస్తుంది, టేస్ట్ కూడా బాగుండిద్ది. ఇప్పుడు రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనకైతే బూర్ల పిండి రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, వేలిని డిప్ చేసి చూస్తే మనకి ఒక లేయర్గా ఫామ్ అవుతుంది, అంతే లేయర్గా బూర్లకైతే వస్తుందన్నమాట. సో ఇప్పుడు పూర్ణం కూడా రెడీ అయిపోయింది. స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పిండిని ఆయిల్లో వేస్తే రౌండ్ బాల్లా పైకి తేలుతుంది. ఈ రకంగా తేలితే బూర్లకి పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు పిండిలో ఒక్కొక్కటిగా పూర్ణం యాడ్ చేసుకుంటూ బూరెల్లా తీసుకుని ప్యాన్లో వేసుకోవాలి. లో టు మీడియంలో ఉంచాలి. అండ్ జాగ్రత్తగా కూడా పూర్ణం కనిపించకుండా బూర్లకి పిండినైతే కోట్ చేసుకోవాలి. అప్పుడే బూర్లు అనేవి చీదవు, చాలా నీట్గా రౌండ్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇదే రకంగా మిగిలిన బూర్లన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నార్మల్గా శనగపప్పు పూర్ణంతో చేసే బూర్ల కన్నా ఈ బూర్లు అయితే చాలా టేస్ట్గా ఉండిద్ది. అదేవిధంగా ఒక 2 డేస్ వాటికన్నా కూడా నిలువైతే ఉంటాయి ఇవి. ఫైనల్గా బూర్లు అయితే రెడీ అయిపోయినాయి. చాలా టేస్ట్గా ఉండిద్ది. కొంచెం ప్రాసెస్ అండ్ టైం పడుతుందేమో కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉండిద్ది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe Rushika creations. Thank you.